ఆరు సెంట్లు స్థలం కొన్నా. నా డాక్యుమెంట్ నా దగ్గర ఉన్నాయి. ఈసీలో ఎక్కడ చూసినా మా పేరు వస్తుంది, నా భార్య పేరు. మరి నా భార్య పేరు కింద వీరేశ్ అమ్మినాడు, వీరేశ్ అమ్మినాడు, వీరేశ్ పల్లానికి అమ్మినాడు, వీరేశ్ పల్లానికి అమ్మినాడు, వీరేశ్ పేరు వస్తుంది. ఎవరు ఈ వీరేష్? ఎరిసాం అల్లుడు కాదా? ఎరిసాం అల్లుడు కాదా ఈ వీరేష్? మరి ఈ ఎరిసాం అల్లుడు మాకు మాకు ఏ విధంగా బంధువు అవుతాడు? నేను రిజిస్టర్ మీద సంతకం పెట్టకుండా, సబ్ సబ్ రిజిస్టర్ ఆఫీస్లో నా సంతకం లేకుండా నా సంతకాన్ని ఫోర్జరీ చేసి, లేదంటే నా డాక్యుమెంట్ నా దగ్గరే ఉంటే మా ఇంటి నుంచి ఎవరు పోయి సంతకం పెట్టకుండా వీరేష్ పెట్టుకు ఎట్లా వచ్చింది? ఏదో మొన్న మొన్న చెప్తున్నారు కబ్జాలంటే రవికిరణ్ సార్ చేసిన కబ్జా అంటున్నారు. రవికిరణ్ సారు నిన్న మొన్న చేశాడేమో, రవికిరణ్ సారు నిన్న మొన్న కబ్జా చేశాడని మీరు చెప్తున్నారు. అంతకంటే పెద్ద కబ్జా ఇది. మా కుటుంబంలో పుట్టకుండా, మా వంశంలో పెరగకుండా, మా ఇంటి పేరు లేకుండా ఇతను ఈ వీరేష్ అనేటువంటి వ్యక్తి ఈ నా ఈసీలోకి ఎట్లా చొరవన్నాడు? దీన్ని అంటారా కబ్జా? దాన్ని అంటారా కబ్జా? కాబట్టి ఏదైనా సరే అన్నీ ఉన్నాయి, లింకు డాక్యుమెంట్లు ఉన్నాయి, జీరాక్స్లు ఉన్నాయి, మీకు అన్నీ కూడా ఇస్తాను నేను. ప్రతి ఈసీలో కూడా నా ఆస్తి పైన వీరేష్ వచ్చి వీరేష్ సంతకాలు చేసి వీటి వీరే వీరే నలుగురు ఎదురు అమ్మినాడు. మరి కబ్జా ఏది? అది కబ్జా కాదా? నా పొలాన్ని చేసి నా నా పేరుతో ఉన్నటువంటి పొలాన్ని వీరేష్ అమ్మితే అది కబ్జా కాదా? ఈసీలో ప్రతిరోజు ఫస్ట్ పేరు మాదే వస్తుంది. మేము పొలాన్ని అతనికి అమ్మింటే వీరేష్ అనే వ్యక్తి ఎందుకు వస్తాడు? నా డాక్యుమెంట్ నా దగ్గరే ఉన్నాయి, సబ్ రిజిస్టర్లో మీరు వెరిఫై చేసుకోవచ్చు. ఇప్పుడు కూడా నా భార్య ఫోటో చూపిస్తుంది. కాబట్టి ఈ కబ్జాలు చేసినటువంటి వ్యవహారం మొదలుపెట్టిండేదే వైఎస్ఆర్ పార్టీ. ఆ కబ్జాలు మొదలైండేదే వైఎస్ఆర్ పార్టీతో. ఇకపోతే చాలామంది చెప్తున్నారు ఆదోనిలో బీజేపీకి ముస్లింలు వ్యతిరేకత, ముస్లింలంతా మనకు ఓట్లు వేస్తారు కాబట్టి గెలుస్తారు. ముస్లింలు ఎందుకు వ్యతిరేకత అవుతారే? ఆదోన్లో కబ్జాలు జరిగిందేదే దాదాపు థర్టీ పర్సెంట్ ముస్లిం ఆస్తులే కబ్జా అయినాయి. ఎలక్షన్ల ముందర మీడియా ముందుకు వచ్చిందే ముస్లింలు, మా ఆస్తి కబ్జా అయింది, మా ఆస్తి కబ్జా అయింది, మా ఆస్తి కబ్జా అయిందని. మరి ఒక కుటుంబానికి కబ్జా జరిగితే ముస్లింల ఐక్యత ఉంది కాబట్టి ఒక కుటుంబానికి కబ్జా కబ్జా జరిగితే వంద కుటుంబాలు ఏకమవుతాయి వాళ్ళవి. మరి అటువంటి పరిస్థితుల్లో మీకు ముస్లింలు మీకు అనుకూలంగా ఉన్నారు, పార్థసారథి ఓడిపోతారు ఏమో నానా కథ నానాక ఊహాగానాలు చేస్తున్నారు మీరు. అన్ని కులాలు కూడా ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ, పేద, ధనిక వర్గాలు అన్నీ కూడా మీరు చేసినటువంటి కబ్జాలు, అరాచకాల వల్ల, మీ అనుచరులు చేసినటువంటి అరాచకాల వల్ల, మీకు తెలుసో తెలియదో మాకు తెలియదు కానీ మీ అనుచరులు అయితే విపరీతంగా సంపాదించుకోవడం వల్ల మీకు ఓటమి ఎదురైంది. ఇప్పుడైనా ఓటమిని సమీక్షించుకోండి మీరు, అంతే తప్ప ప్రెస్ మీట్లు పెట్టించి మీరు మధుస్వామి మీద మాట్లాడింది, దాంట్లో లలితమ్మ నోరు మూయించండి కౌన్సిలర్, నా భార్య చేసిన తప్పేంటి?
మాకు మా హక్కుల కోసం మూడు సంవత్సరాల పాటు మేము కౌన్సిలర్గా గెలిచిన తర్వాత మూడు సంవత్సరాల పాటు మా వార్డులోకి పోనీయకపోతే మేము బాధపడి పార్టీ మారాం. పార్టీ మారేటప్పుడు కూడా ఒకటి చెప్పి వచ్చాం, మీరు కావాలంటే మీరు మళ్ళీ నెక్స్ట్ ప్రెస్ మీట్ పోయినప్పుడు సాయి ప్రసాద్ రెడ్డి గారిని అడగండి. నేను హైదరాబాద్లో సాయి ప్రసాద్ రెడ్డి గారు, మనోజ్ రెడ్డి గారు కూర్చొని ఉంటే వాళ్ళ ఇంటికి వెళ్ళి పార్టీ ముందు రోజు, పార్టీ మారే ముందు రోజు వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ దగ్గర కూర్చొని మీ వల్ల మాకు ఇది అన్యాయం జరిగింది, మీ వల్ల నాకు ఇబ్బంది జరిగింది, కాబట్టి నేను పార్టీ మారుతున్నానని చెప్పి వచ్చాను. నేను మీరు మాకు న్యాయం చేయలేకపోయినారు చెప్పి వచ్చినానయ్యా, చెప్పి వచ్చి మరుసటి రోజు పార్టీ మారిన అంత ధైర్యంగా పోయి లీడర్ చెప్పి వచ్చినాను. నేను అక్రమంగా పోయినాడు, లేదంటే సొంత లాభం కోసం పోయినాడు, ఎట్లా మాట్లాడతారు మీరు? మీరు తెలుసుకోవాలి కదా, మీ నాయకుడైనా మా మీద మాట్లాడించినప్పుడు ఆలోచించాలి కదా.
అంతేకాకుండా మనోజ్ రెడ్డి గారు మా ఇంటికి వచ్చారు. చెప్పండి.
ఎట్లా మాట్లాడతారు? నేను ఈ విధంగా జరిగింది. అదే ఎలక్షన్లకు నాలుగు నెలల ముందు నేను పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉన్నా. ఎందుకంటే మా ఇంట్లో కూడా ఏంది, ఆస్తులు పోయినాయి, డబ్బులు పోయినాయి, అయినా నువ్వు ఆ పార్టీకి ఎందుకు పని చేయాలా, ఆ లీడర్కి ఎందుకు పని చేస్తావు నువ్వు, నువ్వు పోతే మేము మాకు ఇబ్బంది అయితే మేము నువ్వు పోకూడదని మా వాళ్ళు కట్టడి చేసినప్పుడు నాలుగు నెలల పాటు నేను నా ఇంట్లో కూర్చున్నా. కూర్చున్నప్పుడు మనోహర్ రెడ్డి గారు వచ్చారు మా ఇంటికి, వాళ్ళ అనుచరులతో రెండు జీపులు వేసుకొని వచ్చారు. వచ్చి ఇంట్లో కూర్చున్నాడు. ఏం స్వామి రావడం అంటే, ఇట్లా ఉందప్ప నాకు ఇంట్లో పరిస్థితి, నాది త్రీ ఫిఫ్టీ టూలో స్థలం కబ్జా అయింది, తర్వాత నా పదవిని కూడా ఎర్రిస్వామి కబ్జా చేసినాడు, నా పదవిని కూడా కబ్జా చేసినాడు ఆయన. మరి ఆయన ఈ కబ్జాలో మీ దగ్గర ఉన్న ఆయన కబ్జా చేశా, ఆ పదవి కూడా ఆయన కబ్జా చేశా, ఆయనకే మీరు సపోర్ట్ చేస్తున్నారు, నేను ఏ ముఖం పెట్టుకొని రావాలి, నా ఇంట్లో భార్య పిల్లల్ని వదిలిపెట్టి రావడానికి కుదరదు కదా అంటే, పదవి కబ్జా విషయంలో ఎలక్షన్లు అయిపోయినాక మాట్లాడతా, ఈ కబ్జా విషయంలో సాధ్యమైనంత వరకు ఎలక్షన్ లోపలే న్యాయం చేస్తా, చేయలేకపోతే ఎలక్షన్లు అయిపోయిన తర్వాత నా ఆస్తిలో నీకు రాసిస్తా అని చెప్పారు మనోజ్ రెడ్డి గారు. చెప్తే ఆ పార్టీకి నాలుగు నెలల ముందు, ఎలక్షన్ నాలుగు నెలల ముందు ఆయనతో పోయి పనిచేసి, నా శక్తివంతం లేకుండా నేను నాకు ఏ బాధ్యత లేదో దానికి పనిచేసింది, వెయ్యి నుంచి పది రూపాయలు ఖర్చు పెట్టి. మరి ఇంత సిన్సియర్గా వాళ్ళ దగ్గర సేవ చేసి కష్టపడి చేసిన వానికి ఈరోజు ప్రెస్ మీట్లు పెట్టించి స్వామి మధుస్వామి ఫోర్ ట్వంటీ మధుస్వామి అక్రమంగా సంపాదించాడు అని చెప్తున్నారు మీరు. కాబట్టి దయచేసి మీరు ఇవన్నీ మానుకోండి. ఇకపోతే ఫోర్ ట్వంటీ కేసులో కూడా మీకు ఒక చిన్న క్లారిఫికేషన్.
సెకండ్.
నంద్యాల తాలూకాలో వాళ్ళ సొంత ఊరు, ఆ సొంత ఊరిలో ఒక ఆరున్నర ఎకర పొలం ఉంది. ఆ పొలాన్ని ఒక వ్యక్తి, మన ఆదోనికి సంబంధించిన వ్యక్తి, ఎందుకంటే అది కోర్టులో కేసు ఉంది కాబట్టి ఆయన పేరు నేను ప్రస్తావించడానికి రాదు పదే పదే. ఆ వ్యక్తి నాకు తెలియకుండా నా సంతకాన్ని ఫోర్జరీ చేసి ఆరున్నర ఎకరం పొలం ఎక్కి పొలం అమ్మి పదమూడు లక్షల రూపాయలు డబ్బులు తెచ్చుకున్నాడు. అది మూడో ముద్దాయిగా, రెండో ముద్దాయిగా నా పేరుంది. ఎందుకుంది అంటే ఆ వ్యక్తిని పోలీసు వాళ్ళు తీసుకుపోయి వాళ్ళ రీతిలో వాళ్ళ రీతిలో విచారణ చేసినప్పుడు ఆ బాధ తట్టుకోలేకనో మాకేం తెలియదు. మొత్తం మీద అతను ఏం చేసినా అంటే నేను డబ్బులు తీసుకుని నేను ఒక్కనే వాడుకోలేదు, మధుస్వామికి ఇచ్చిన, మధుస్వామితో పాటు మా అక్క మొగని కూడా ఇచ్చినాడు, వాళ్ళ అక్క మొగని కూడా ఇరికిచ్చినారు. ఇరికిస్తే రెండో ముద్దాయిగా నా పేరుంది. దాన్ని ఏదో నేనే కబ్జా చేసిన, నేనే అమ్ముకున్నానని, ఆ కేసులో నేను జైల్లో ఉన్నానని, జైల్లో ఉండి బెయిల్ చేసుకున్నానని. నేను జైల్లో ఒక్క రోజు ఒక గంట కూడా నేను జైల్లో లేను. పోలీస్ స్టేషన్లో కూడా పూచిగా సంతకం పెట్టడానికి ఒక పది నిమిషాలు వన్ టౌన్కి వెళ్ళా ఈ పది సంవత్సరాల వ్యవధిలో. మరి ఈ వైసీపీ నాయకులకు కానీ మాజీ ఎమ్మెల్యే కానీ తెలియదా రెండు వేల పదహారులో మధుస్వామికి కేసు అయింది, జైల్లో ఎఫ్ఐఆర్ ఉందని తెలియదా? మరి మరి ఆ రోజు నుంచి మీరు ఎందుకు పార్టీలు పెట్టుకున్నారు నన్ను? నేను నేను నిజమైన తప్పు చేసిన అయితే, నేను నిజమైన తప్పు చేశాను మీరు నమ్మితే ఈ రోజు ప్రచారం చేసేవాళ్ళు ఆ రోజు నన్ను ఎందుకు పార్టీలు పెట్టుకున్నారు మీరు? ఆ రోజు పార్టీలు మీరు ఎందుకు సస్పెండ్ చేయలేకపోయారు నన్ను? నువ్వు అక్రమాలు చేసినావు, నువ్వు తప్పుడోనివి, నువ్వు నువ్వు ఫోర్ ట్వంటీ కానివి, నిన్ను పార్టీలో సస్పెండ్ చేస్తున్నావు, ఎందుకు చేయలేకపోయినారు మీరు? మీరు ఆ రోజు నమ్మినారు, స్వామి తప్పు చేసినారు మీరు నమ్మినారు కాబట్టి నన్ను పార్టీలో పెట్టుకున్నారు. ఈరోజు పార్టీలోంచి బయటకు వచ్చిన తర్వాత నా మీద నిందలేస్తారా మీరు? ఆ పార్టీ కూడా మీకు కూడా చిన్న క్లారిఫికేషన్ ఇప్పిస్తా. వాడు రావడం వాడు మాట నేను పలకడం కాదు, నా డబ్బులు నా చేతికి ఇచ్చిందిలో నేను అగ్రిమెంట్ రాసిందిలో నాకు తృప్తి ఇచ్చిన వాడు తృప్తినే ఉంటుండే కదా. మధ్యలో నా పేరు ఇరికిచ్చినారు, వాడేమో ఈడ
మీ పేరు మీ మీ పేరు ఎందుకు ఇరికిస్తామండి? అసలు వాడు ఎటు వచ్చినాడనేది ఒకసారి ట్రాక్ చేయండి.
ఏది
మనకి రాజేంద్ర అనేటోడు వాడు వచ్చినాడు కానీ వాడే వాడి స్వహస్తరాలతోనే రాసిచ్చినాడు. ఏమని రాసిచ్చినాడు? నాకు మధుసూదన శర్మ గారు పంపించినారు, మధుసూదన చేసినట్టు రాసినాడని. మీకు కూడా మీ పంచనామాలు ఉంటారు కదా, చదవండి.
అదే ఉంది. అంటే నేనైతే మీ దగ్గరికి రాలేదు, మీ దగ్గర డబ్బు తీసుకోలేదు కదా. ఇప్పుడేమో మా ఆధార్లో రాజకీయానికి దాన్ని వాడుకుంటున్నాను.
ఇప్పుడు మళ్ళీ మీ దానికోసం నేను బలైనా కదా, నా డబ్బేం పోయింది కదా.
నీ డబ్బు పోయింది కానీ ఊరికే వాడు రావడం వాడి మాట నమ్మడం లేక మనుషులు పిలుచుకురమ్మనన్నా చెప్పేవాళ్ళు కాదు మీరు. డబ్బులు ఇచ్చేటప్పుడన్నా
ఆ రోజు జరిగిన ఆ చెప్తానా కదా, ఆ రోజు చేసిన వాడు వెధవ పనికి ఆ కారుకి ఆ మీ యొక్క మతాన్ని సింబల్ వేసుకోవడము, ఓ డ్రైవర్ తెల్లగానే కట్టించుకోవడము, స్వామిని ఒక పెద్ద ఆ
ఇది అర్థమవుతుందా? నేను క్లియర్గా అడుగుతున్నా కదా, నేను నేను క్లియర్గా అడుగుతున్నా కదా. నాకు సంబంధం లేకుండా నన్ను పిలుచుకురమ్మని మీరు అడగకుండా వాడెవడో సంతకం పెడితే మీరు డబ్బులు ఇచ్చి ఈరోజు నన్ను ఫోర్ ట్వంటీ కేసులో ఇరికిచ్చినారు. మా ఆదంలో ఏ మీడియా మాట్లాడితే కూడా స్వామి మీద ఫోర్ ట్వంటీ కేసు ఉందని మాట్లాడుతున్నారు. నన్ను రాజకీయం బ్లేమ్ చేస్తున్నాను, అతన్ని అడుగుతున్నాను నేను.
దామోదర్ రెడ్డిని. మరి నేను ఫోర్ ట్వంటీ కేసులో ఎందుకు ఇరుక్కున్నానని ఇప్పటికైనా క్లారిటీ వస్తుంది జనాలకు. దయచేసి ఆదోని ప్రజలందరూ కూడా ఇంకా చాలా విషయాలు ఉన్నాయి, తప్పకుండా అన్నిటిని కూడా మేము ముందు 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 ఉంచుతాం. తర్వాత హిందూ సంస్థలకు సంబంధించిన మఠాలకు సంబంధించినటువంటి పొలాలపైన ఎంక్వైరీ కూడా కోరుతాం. ఎందుకంటే నా పీరియడ్ నాకంటే ముందు పీరియడ్లో జరిగినటువంటి అక్రమాలు కూడా ఉన్నాయి. అంతేకాకుండా ఆదోని కళ్ళు మఠానికి సంబంధించిన పొలాలు కూడా కొన్ని అన్యాక్రా అన్యాక్రాంతమయ్యాయి. ఆ పీఠాధిపతులు కూడా మా దగ్గరికి రావడం జరిగింది. అవి ఎవరైతే గొప్ప గొప్ప పేర్లు చెప్పుకుంటున్నారో వాళ్ళే ఆక్రమించుకున్న సందర్భాలు ఉన్నాయి. వాటన్నిటిని కూడా కళ్ళు మఠానికి సంబంధించిన పొలాల మీద కూడా త్వరలోనే తగిన విచారణ కోరుతాం. అన్ని పొలాలను కూడా సంరక్షించడానికి మేము ముందుంటాం. ఈ మధుసూదన శర్మ అనేటువంటి వ్యక్తి ఎక్కడ ఒక పొలం ఎక్కడ పొలం కూడా అమ్ముకోలేదు, ఎక్కడ ఒక ఎకరా రిజిస్టర్ చేయట్లేదు. అట్లా ఎవరైనా రిజిస్టర్ చేసినారని కానీ, ఏ రైతునైనా మోసం చేసినారని కానీ రైతులు ఎవరైనా మీ దగ్గరికి వస్తే వాళ్ళు లక్ష కట్టింటే నేను ఐదు లక్షలు కట్టిస్తాను. ఎప్పుడు కూడా నా ఇల్లు అమ్ముకోనైనా రైతులు బాధపడకుండా నేను చేసుకుంటా, అంతే తప్ప తప్పించుకొని నేను ఏదో మిద్దెలు మెడలు కట్టుకున్నా అంటే నా ఇల్లు నేను ఎప్పుడు కట్టుకున్నా తెలుసా? రెండు వేల పదిహేడు రెండు వేల ఏడులో కట్టుకున్న ఇల్లు. స్వామి మధుస్వామి అక్రమాలు చేసి సంపాదించిన డబ్బులు కట్టుకోలే. రెండు వేల పదకొండులో నాకు పీఠాధిపతి అధికారం ఇస్తే నేను రెండు వేల ఏడులోనే నేను గృహప్రవేశం చేసినాను ఇల్లు, కష్టపడి సంపాదించుకున్నాను నేను. కాబట్టి మధుస్వామి అనేటువంటి వ్యక్తి ఎక్కడ అక్రమాలు కబ్జాలు చేసినటువంటి వ్యక్తి కాదు, కబ్జాలు జరిగితే ఓర్చుకునేటువంటి వ్యక్తి కూడా కాదు. కాబట్టి దయచేసి ఆదోని ప్రజలను కూడా విజ్ఞతతో గమనించాలి. At the same time councillor గారు కూడా, అంటే వైస్ చైర్మన్ గారు కూడా చూసుకొని మంచి చెడ్డ విచారించుకొని, ఎందుకంటే ఆదోని పట్టణం డెవలప్మెంట్ కోసం మున్సిపల్ కమిషనర్ కౌన్సిల్ ఉంటుంది. ఆంధ్రప్రదేశ్లో జరిగిన సమస్యలు ప్రస్తావించాలంటే అసెంబ్లీలో ప్రస్తావించవచ్చు. ఆదోని పట్టణానికి సంబంధించిన వాటి అభివృద్ధిని గురించి మాట్లాడాలన్నా, ఆదోని పట్టణానికి సంబంధించిన విషయాలు మాట్లాడాలంటే కౌన్సిల్ సమావేశం. అట్లాంటిది ఆదోని బయట జరిగినటువంటి విషయాలను చర్చించడానికి నరసింహులకి ఏ అధికారం ఉందని నేను అడుగుతున్నా. నా భార్యను నిండు కౌన్సిల్ అంత అవమానపరిచేటువంటి అధికారం నరసింహులకి ఎవరు ఇచ్చారని అడుగుతున్నా. అంటే మహిళా కౌన్సిలర్లు బీజే మీ పార్టీ నుంచి బయటికి పోతే బీజేపీ పార్టీలో చేరితే మీ కౌన్సిలర్ని అవమానపరుస్తారా? కౌన్సిలర్కు నిందలు అట్టగడతారా? ఒక మహిళా కౌన్సిలర్ని కూడా చూడకుండా నువ్వు ఎట్లా మాట్లాడతావు? ఆమెను ఆమె మిమ్మల్ని కించపరిచిందా? మైకు తీసుకొని వినండి, ప్రతిసారి అధ్యక్ష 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 అని మాట్లాడుతుంది తప్ప ఆమె ఎక్కడ కూడా ఏకవచనంతో మాట్లాడలేదు. చిట్ట చివరకు కౌన్సిల్ అంతా అయిపోయిన తర్వాత ఎవరి మనసులైనా నొప్పించి ఉంటే, ఎవరైనా బాధపడింటే నన్ను క్షమించండి అడిగి వచ్చింది నా భార్య. మరి మీ కౌన్సిలరు ఒక ఆడ కౌన్సిలర్ని అంత నిర్ నిర్దాక్షిణ్యంగా అవమానపరిచినాడు.
వాయిదా వేసుకొని బయటకు వచ్చినాడు. మరి ఎక్కడన్నా ఒక మాటను చెప్పాడు ఆయన? ఒక ఆడ కౌన్సిలర్ నేను కించపరిచానప్ప, పొరపాటు అయిందని ఏమైనా మాట్లాడినాడు ఆయన? ఆ విజ్ఞత మీకు లేక మా మీద నెపాలు నెట్టి మమ్మల్ని మీరు మీ పప్పం గడపాలని చూస్తారా? మీరు ఎన్ని రోజులు అడుగుతున్నా, ఐదు నెలల నుంచి మీరు అడుగుకుంటున్నారు మీ కుర్చీ కోసం. వేరే రాజకీయం ఏమీ లేదు. మున్సిపల్ చైర్మన్కు సపరేట్ కుర్చీ కావాలి, సపరేట్ కుర్చీ కావాలి, సపరేట్ కుర్చీ కావాలి, సపరేట్ కుర్చీ కావాలి. దానికోసం నాలుగు నెలల నుంచి ఆదోని అభివృద్ధిని పక్కన పెట్టి ఆ అభివృద్ధి బీజేపీ చేయలేదని చెప్పి బీజేపీ మీద నెపం నెట్టడానికి ఆ కాంప్లెక్స్ సంబంధించినటువంటి వ్యాపారస్తులను తీసుకొచ్చినారు. కాంప్లెక్స్ వ్యాపారస్తులైనా కూడా గమనించాలి, నాలుగు సంవత్సరాల నుంచి సబ్జెక్టును చర్చకు రాకుండా చేస్తున్నది వైసీపీ పార్టీ కౌన్సిలర్లు, వైసీపీ కౌన్సిల్. మీరు నిలదీస్తే, మాట్లాడితే ఖచ్చితంగా మీరు వైఎస్ఆర్ పార్టీ కౌన్సిలర్ని నిలదీయండి బయట నిలబెట్టి, అప్పుడు మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది దొరుకుతుంది తప్ప లోపలికి వచ్చి సభను అడ్డుకుంటే పరిష్కారం దొరకదు. మీరు కూడా విజ్ఞతతో ఆలోచించండి. ఈ కౌన్సిల్ వాయిదా పడుతుంది. ఎందుకు వాయిదా పడుతుంది అంటే వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు అజెండా అడ్డుకోవడం వల్ల. మరి మీ సమస్య, మీ అదేది బిల్డింగ్కి సంబంధించినటువంటి సమస్య చర్చకు రాకపోతే దాని ప్రాసెస్ ఎట్లా ముందుకు జరుగుతుంది? అది ముందుకు జరగాలంటే కౌన్సిల్ జరగాలి. కౌన్సిల్ జరగాలంటే ఎవరు కూర్చోవాలి? మున్సిపల్ వైసీపీ కౌన్సిలర్ చర్చలో కూర్చోవాలి. కూర్చుంటే మీ యొక్క భవనం యొక్క సమస్య కూడా ముందుకు వెళ్తుంది. కాబట్టి మీరు నిలదీసేది ఏదైనా ఉంటే వైసీపీ కౌన్సిలర్ను సభకు రాకుండా అడ్డుకొని వాళ్ళతో నిలదీయండి. ఈ రోజు మీటింగ్లో కూర్చొని మీరు చర్చ చేయండి అని చెప్పి వాళ్ళని పట్టుబట్టండి తప్ప సభలోకి వచ్చి బీజేపీ కౌన్సిలర్ను లేదంటే చైర్మన్ నిలదీస్తే ప్రయోజనం ఉండదని వ్యాపారస్తులు కూడా సవినయంగా విజ్ఞప్తి చేసుకుంటూ, ముందు ముందు ఏదైనా సమస్య ఉంటే ఖచ్చితంగా మిగతా దాంట్లో కూడా తప్పకుండా జవాబు చెప్పడానికి నేను సిద్ధంగా ఉన్నానని తెలియజేసుకుంటూ విలేకరులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.